ప్రైవేట్ ట్రాన్స్పోర్టర్లకు ఆపరేటర్లతో ఆర్టీఏ అధికారులు సమావేశం నిర్వహించారు. బస్సుల్లో ఫిట్నెస్ అవసరమని, ప్రమాదాల రీత్యా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని వారు పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో సీటింగు, స్లీపరింగు బస్సుల్లో ఫిట్నెస్ను ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తామని, ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని, చర్యలు తప్పకుండా ఉంటాయని వారు పేర్కొన్నారు.
కాదు, ప్రెస్ వాళ్ళు ఎక్కువ కనబడుతున్నారు, ఓనర్లు తక్కువ కనబడుతున్నారండి. అంటే కూర్చోండి. సంతకాలు తీసుకున్నారా?
అన్నీ తీసుకున్నాం. వెహికల్ నెంబర్స్ కూడా తెలుసు, వెహికల్ నెంబర్స్ కూడా తెలుసు.
కార్లు డిస్టర్బెన్స్గా ఉన్నాయి, ఏసీ బంద్ చేశారా?
సార్ సార్ కొద్దిగా ఫ్యాన్ స్పీడ్ తగ్గించి లేదా డోర్ ఓపెన్ చేసి.
వచ్చినాడు సార్. వెహికల్స్ అంటే డీటెయిల్స్ అంటే
హైదరాబాద్కి
వెహికల్స్ డీటెయిల్స్. రైట్.
సార్ పోయేటప్పుడు నాకు వాళ్ళు పెట్టున్నారు ఒకసారి గుర్తు చేయండి. నాకు బండికి సంబంధించి 30 కంపెనీలు వాళ్ళు ఇక్కడెక్కడ ఆఫీస్ లేదా రాజేష్కి?
తర్వాత
బుకింగ్ పాయింట్ కూడా లేదా? బుకింగ్
ఉంది సార్, ఏదో లగేజ్ ఆన్లైన్లో చేసుకుంటే
బుకింగ్ పాయింట్ కూడా లేదు.
అది లేనట్టే, అది లేనట్టే.
ఆఫీస్ గ్రీన్ లైన్ గ్రీన్ లైన్స్ office ఉంది. పద్మావతి పద్మావతి
దివాకర్ కూడా ఇప్పుడు వాళ్ళే సార్. పిఎస్ఆర్ చూస్తున్నాడు.
పిఎస్ఆర్.
దాని బదులు దివాకర్
పెట్టేశారా?
పద్మావతి గ్రీన్ లైన్.
రెండు సార్ కేక్
సాయంత్రం 7 గంటలకు పోతుంది కర్నూలు
0.
బీసీబీఆర్ బీసీబీఆర్.
బీసీవీఆర్ అంటే ప్రొద్దుటూరు బండి కదా అది.
నెల్లూరు నుంచి బండి అయితే రోజు
హర్ష.
మన సురేష్ అన్న,
బండి నెంబర్లు ఎంత అన్న?
సురేష్ అన్న చూస్తున్నాడు.
అంటే ఇంటర్సిటీ అంటే మీలో మల్టిపుల్ ఉంటాయి కదా, డిలైట్ ఒకటి, ఇంకా
అవును సార్, ఆపరేటర్స్ ఉంటారు సార్. డీలైట్. అవును సార్, డీలైట్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. స్వామి అయ్యప్ప ఉన్నాయి, యూనివర్సల్ ఉన్నాయి.
అదే అదే ఇక్కడ ఆపరేట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యేది డిలైట్ ఒకటేనా?
అవి ఇక్కడ డీలైట్ సార్. అవును సార్.
డెలైటు, ఐరా, ప్రేము ఇవన్నీ మన గ్యారేజ్లో
శ్రీ తులసి,
అదే అన్ని ఇంటర్సిటీ ఆపరేటింగ్.
ఐరా ఒకటి, ప్రేమ్ ఒకటి, delight,
Vikram, intercity, delight.
ఈ ప్రేము ఐరా అనేవి బాబు ఇంటర్సిటీ,
విజయవాడ ఆపరేటర్
సార్.
ఈ ప్రేము ఇవన్నీ మీ దాంట్లో కదా, అవి ఇక్కడి నుంచే ఆపరేట్ అయ్యేది డిలైట్తో పాటు.
అవును సార్.
అవును సార్.
డీలైట్,
అదే నాకు ఇంకా 2-3 కంపెనీలు ఉండాలి మీ దగ్గర.
సిద్ధగంగా ఒకటి ఉంది.
ఐరా, ప్రేము, ఇంకా చాలా ఉన్నాయి సార్. యూనివర్సల్.
యూనివర్సల్ ఒకటి ఉంది సార్.
అంతా ఇంటర్సిటీనే కదా అవి. ఆ కనుక్కుంటే కదా అవి కూడా.
అవునవును ఇక్కడ మామూలుగా నెల్లూరు నుంచి వచ్చి సెల్లు స్వామి అయ్యప్ప
ఇక్కడి నుంచి ఐరా కూడా స్టార్ట్ అవుతుంది అన్న ఇక్కడే.
సార్, రెండు ఐరా సార్, రెండు ప్రేము, ఒక యూనివర్సల్, రెండు డిలైట్. ఇవన్నీ మన పార్కింగ్లో ఉంటాయి సార్.
రీసెంట్గా యూనివర్సల్ సార్.
ఈడే కదా మన ఇస్కాన్ దగ్గరే కదా మనం చేసేది.
మన పార్క్ అక్కడ కాదు, ఇక్కడ మనం.
ఓకే,
ఏది దాంట్లో ఏమున్నాయి రావాల్సినవి?
సిద్ధగంగా కూడా నాలుగు ఉన్నాయి.
ఐరా, డిలైట్, ఇంటర్సిటీ.
ఇప్పుడు ఆ లిస్ట్ కూడా ఉంటే కావాలి మాకు, అందుకని.
ఇంటర్సిటీలో ఇంకెవరు రావాలి చెప్పయ్యా?
ఐరా ఒకటి.
మొత్తం సార్ ఈరోజు మొత్తం 23 మంది ఆపరేటర్లు వచ్చారు సార్. ఈ వీళ్ళందరి దగ్గర కూడా వీళ్ళ పేర్లు, కాంటాక్ట్ నెంబర్స్, అదేవిధంగా వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి ఆపరేట్ చేస్తారు, ఎన్ని బస్సులు ఆపరేట్ చేస్తారు అన్న డీటెయిల్స్ అన్ని కూడా తీసుకోవడం జరిగింది సార్. ఈరోజు ఒక నలుగురు ఐదుగురు ట్రావెల్స్ మిస్ అయ్యారు సార్. వాళ్ళ కమ్యూనికేషన్ ఒకసారి చెక్ చేసి వాళ్ళు కూడా
అంటే మనం చెప్పడం మిస్ అయిందా, వాళ్ళు రావడం రాలేదా, సమాచారం తెలిసి రాలేదా?
వాళ్ళు అందుబాటులో లేరు సార్, అందుకని వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళే మనం లిస్ట్ అవుట్ చేసుకున్నాం సార్. మీరు చెప్పే మెసేజ్ని వాళ్ళ కూడా మెసేజ్ పంపిస్తాం సార్ పిలిపించి మీటింగ్
అదే ఇప్పుడు మనం డైరెక్ట్గా మన ఓనర్లతో మాట్లాడేది లైవ్ పెడదాం,
మీరు చెప్పి చెప్పండి సార్.
తర్వాత వాళ్ళతో మాట్లాడదాము.
రెండో పేరు రాసింది ఎవరు? వసుంధర అన్నది
టూర్స్
టూర్స్
టూర్స్ బ్రాకెట్లో
టూర్స్ అనే రాశాను, టూర్స్ అనే రాశాను.
అదే రాస్తున్నా. తర్వాత తేజ,
తేజ కొంచెం రైట్ సార్, రాజేశ్వరి అయిపోయింది.
ఓకే, రాజేశ్వరి, నాగసాయి,
నేను టూర్ లేదు సార్.
అదే intercity, okay, KMBT, Chandu travels, Kaveri, V Kaveri,
Chandu లేదే రైట్ సార్ కదా.
రాశాను సార్, రాయించాను. కావేరి వరుసగా మూడు రాయించాను.
CSR travels, Jafar travels. ఎన్ని బస్సులు ఉన్నాయి?
నాలుగు ఉన్నాయి సార్.
సోహన్.
సోహన్ ఒక్కటే కదా సర్వీస్ తిరిగేది, రెండా?
రెండే సార్. అంటే ఒక ఒకటి ఒకటి.
ఆఫీస్ ఉంటే కదా ట్రావెల్స్. అఖిల,
అదే అటోటి ఇటోటి ఆపోజిట్.
వి కావేరి.
ఎవరు చూసారు సోహన్ ఇక్కడ?
మద్రా బస్ స్టాండ్ సార్ వాళ్ళది.
సోహన్ వచ్చింది కదా, సోహన్ ఎవరు రాశారు?
మద్రా బస్ స్టాండ్ బోర్డింగ్ వాళ్ళు.
సోహన్
ఆఫీస్ లేదా?
అక్కడ ఉంది సార్.
సోహన్ వచ్చాడు,
వచ్చారా?
రాలేదు సోహన్ రాలేదు.
మీ
చేయబెట్టు.
అంటే బండి
శ్రీకృష్ణ ట్రావెల్స్.
ఇన్సిడెంట్ తర్వాత మనం మళ్ళీ ఈ టాపిక్ గురించి మనం ఎక్కువ దృష్టి సారించడం జరుగుతూ ఉంది. కర్నూలు ఇన్సిడెంట్ చాలా బాధాకరం. అంటే ప్రాణం ఎంతో విలువైంది. అది మన మిత్రులు కావచ్చు, మన బంధువులు కావచ్చు, ఎవరన్నా మన తోటి పౌరులు కావచ్చు. తోటి ఇప్పుడు మన ఊరు వాళ్ళు చనిపోతే మనం బాధపడతాం, మన జిల్లా వాళ్ళు చనిపోతే మనం బాధపడతాం, మన బంధువులు చనిపోతే ఇంకొంచెం ఎక్కువ బాధపడతాం. అట్లా ఏదన్నా కానీ విలువైన ప్రాణాలు మనవి. ఇలా బాధపడుతున్న క్రమంలో ఈ యొక్క కర్నూలు ఇన్సిడెంట్ అనేది జరగడం అంటే మన ట్రాన్స్పోర్ట్ సెక్టర్కి ఒక కళంకం.
సరే, ఎలా జరిగింది, ఏం జరిగింది అని మనం డీటెయిల్స్ పోతే, ఒక ప్రమాదం జరగడానికి రకరకాల కారణాలు ఉంటాయి. కానీ వెహికల్ ప్రమాదం జరిగితే మన వైపు చూస్తున్నారు. మీరు, మేము అందరం మనం థింక్ చేయాల్సింది ఏంటంటే, వెహికల్ కదా అని మన వైపు చూడటం మొదలు పెడుతున్నారు. ఇతరత్ర మాధ్యమాలు కానీ, సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు కానీ, ప్రజలు కానీ ఈ రకంగా మన వైపు చూడటం మొదలు పెడుతున్నారు. సరే, మనము బాధపడ్డాం, మీకు లేదా బాధ ఇట్లా జరిగిందని. అది జరగడం వల్లే చెకింగ్ ఎక్కువైంది, కేసులు ఎక్కువైనాయి, అబ్స్ట్రక్షన్ చేస్తున్నాము, మీరు ఫ్రీగా తిరగలేకపోతున్నారు. ఒక బస్ పెట్టుకుంటే నైటు ఎక్కడ ఏ ప్లేస్లో ఎవరు ఆపేస్తారో తెలియదు, ఏ రీజన్లో బస్ సీజ్ చేస్తారో తెలియదు. అవునా కదా? ఈరోజు మనమేమి మా మీద మీరు, మీ మీద మేము కంప్లైంట్ చేసుకోవడానికి డిస్కషన్కి కాదు, ఫ్యాక్ట్స్ మాట్లాడుకుందామని ఒకసారి తెలియాలి అని మా వాళ్ళకి చెప్తే అరేంజ్ చేసిన మీటింగ్ ఇది. కర్నూలు బస్సే యాక్సిడెంట్ చూస్తే మరి మన పరంగా మన మీద వచ్చిన అభియోగాలు ఏంటి? ఆల్రెడీ సరే ఆ బైక్ అతను తాగాడు, ఇంకొకటి అయిందో ఏమైందో, బట్ డివైడర్ను కొట్టుకొని చనిపోయాడు. అతన్ని పక్కన లాగుతున్నాడు ఆ ఫ్రెండ్, బైక్ అక్కడ ఉంది. టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. ఫస్ట్ 1-2 రోజులు అక్కడితోనే మాట్లాడుకున్నాం. తర్వాత ఎంక్వైరీ స్టార్ట్ చేసినప్పుడు వెనక్కి వెళ్తే, అంటే దాన్ని మనం రోడ్ సేఫ్టీలో రీకన్స్ట్రక్షన్ ఆఫ్ సీన్ అంటాం. మళ్ళీ బ్యాక్కి వెళ్ళి అసలు ఎక్కడ స్టార్ట్ అయింది, ఏమైంది, ఇవాళ రేపు టెక్నాలజీ పెరిగాక రకరకాల కెమెరాలు, ఇక్కడో కెమెరా, అక్కడో కెమెరా, ఇంకొక చోట ఎక్కడో కెమెరా ఉంటుంది. అవన్నీ వెతికి వెతికి పట్టుకుంటే మనకు ఈ బస్సుకు ముందు 4-5 వాహనాలు అక్కడి నుంచి పాస్ అయిపోతే అవి బైక్ను చూసి బైక్ను తప్పించుకొని వెళ్ళిపోయినాయి. ఫ్యాక్ట్ మాట్లాడుకుంటే ఈ బస్సు వచ్చినప్పుడు మాత్రం ఆ బైక్ని పైన దాన్ని దాటుకొని వెళ్ళటం జరిగింది. అది కర్మ. ఎప్పుడైతే ఆ బైక్ని కొట్టి దాన్ని అది కిందకు వచ్చి ఆ రాపిడి జరిగిందో దాంతో దాని డీజిల్ ట్యాంక్ ఎఫెక్ట్ అయ్యి ఫైర్ క్యాచ్ అయ్యి ఆ ఫైర్ బస్కు అంటుకోవడం జరిగింది. సో ఇమీడియట్గా బస్ కాలిపోవడం జరిగింది. సో ఇక్కడ అటువంటి ఇన్సిడెంట్ జరిగి ఉండకూడదు. మీరన్నా అదే కోరుకుంటారు, మేమన్నా అదే కోరుకుంటాం కదా. మీరు వ్యాపారం చేసుకుంటున్నారు, మేము ఉద్యోగం చేసుకుంటున్నాం. మీరు బయట ఫ్రీ పౌరుల్లాగా బయట ఉంటే మీరు రకరకాలు మాట్లాడవచ్చు, మేము బయట ఫ్రీగా ఉంటే మేము మాట్లాడవచ్చు. ఎందుకంటే రాజ్యాంగం మనకిచ్చిన హక్కు మాట్లాడడం. బట్ ఇక్కడ మేము ఈ పొజిషన్లో ఉన్నాం, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉన్నాం, మీరు ట్రాన్స్పోర్ట్ సెక్టర్లో బిజినెస్ చేసుకుంటున్నారు. కాబట్టి మీరు బాధపడుతున్నారు, మేము బాధపడుతున్నాం. సో ఈ ప్రాసెస్లో రిగరస్గా చెకింగ్ ఇంటెన్సిఫై చేశాము. మన నెల్లూరు జిల్లాలో రకరకాల డిఫెక్ట్స్ ఉండేటువంటి వాహనాల్ని మనం 36 వాహనాలు మనం సీజ్ చేయడం జరిగింది. ఎవరి మీద మనకు కోపం లేదు, ద్వేషం లేదు, ఇంకో రకంగా మీ మీద మాకు ఎటువంటి ఇది లేదు. బట్ చాలా దారుణమైనటువంటి ఘటన జరిగింది కాబట్టి అప్పటి నుంచి ఇంకా గట్టిగా చూడటం మొదలుపెట్టి ఈ యొక్క ప్రాసెస్ చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఇన్ని బస్సులకు మనం ఈ రాసిన 36 బస్సులే కాకుండా ఇంకా రాసిన కొన్ని కేసులకి అక్కడికక్కడే అంటే చిన్న చిన్న డిఫెక్ట్స్ ఉంటే మా వాళ్ళు, మా యొక్క మోటార్ వాహన తనిఖీదారులు అక్కడికక్కడే ఒక సీట్ ఉంటే సీట్ తీయించేయడం, ప్యాసేజ్ క్లియర్ చేయడం, ఇటువంటి చేయడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఎన్ని కనుక్కున్నాము, అసలు ఏముండాల బస్సులో ఏంటి అనేది మీరు, మేము, మన టెక్నికల్ ఇన్స్పెక్టర్లు కూడా మాట్లాడుకోవాలి. అదేవిధంగా ఒక 2 బస్సులు కూడా తెప్పించున్నాము, మీకు తెలిసే ఉంటే చూసుంటారు బయట వచ్చేటప్పుడు. ఆ 2 బస్సులు ఇప్పుడు ప్రజెంట్ స్టాండర్డ్తో ఉండే బస్సులను తెప్పించాము. అవి కూడా మీకు అంటే మీకు తెలియకని కాదు, ఏముండాలో మీకు తెలియదని నేను చెప్పట్లేదు. అవి కూడా మనం ఒక్కసారి చూసి ఏంటి ఎఫ్డిఏఎస్ ఏంటి, ఎఫ్డిఎస్ఎస్ ఏంటి, ప్యాసేజ్ ఎలా ఉండాలి అనేది మనం ఒకసారి చూసుకుందామని డెమో కోసం 2 బస్సులు కూడా తెప్పించి పెట్టామండి. సో ఈ ప్రాసెస్లో మనకి ఏం ఉండాలి? నెంబర్ 1 ఎమర్జెన్సీ డోర్ ఉండాలి, అంతే కదా, మీకు తెలిసిందే. ఎమర్జెన్సీ డోర్ ఉండాలి. ఇక్కడ మొన్న రాసినటువంటి కేసులో 90% మీ బస్సుల్లో ఎమర్జెన్సీ డోర్స్ ఉన్నాయి, నేనే చెప్తున్నా ఉన్నాయి. బట్ ఏం చేస్తున్నారు, ఆ డోర్కి ఏదన్నా ఫైరో పొగ ఏదో ఒకటి డేంజర్ వచ్చినప్పుడు ఒక ప్యాసింజర్ అక్కడి నుంచి వెళ్ళటానికి మనం ఎమర్జెన్సీ డోర్కి వెళ్తే మీరు దాని ముందు 2 సీట్లు బిగించుకుంటున్నారు. సీటర్ అయితే, స్లీపర్ అయితే ఒక స్లీపర్ పెట్టుకుంటున్నారు. సో వెళ్ళే ప్యాసింజర్కి అక్కడి నుంచి రక్షించుకోవడానికి తనకు తాను ఫ్రీ ప్యాసేజ్ ఉందా?
ఉందా? ఉందా? ఆన్సర్ చెప్పండి. లేదు కదా. సో అటువంటి ఉండకూడదు, నంబర్ 1. నెంబర్ 2, కంపార్ట్మెంట్ నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా ఆ డ్రైవర్ పైన ఒక డ్రైవర్ క్యాబిన్లో ఒక బర్త్ వేసుకుంటున్నారు రెండో డ్రైవర్ పడుకోవడానికి. ఆ ఇటు చివరిది కూడా ఈ డోర్ తీసినప్పుడు అబ్స్ట్రక్ట్ చేస్తూ ఉంది. కంపార్ట్మెంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ ఈ లెంత్ ఆఫ్ బర్త్ అది ఈ డోర్కి అబ్స్ట్రక్ట్ చేస్తూ ఉంది. సో దాన్ని కూడా తీసేయమన్నాము. మామూలుగా ఆఫీస్ పెట్టుకొని మనం టికెట్ చేసే ఇష్యూ చేసేవాళ్ళు కాకుండా రియల్గా ఓనర్లు ఎంతమంది? 10 మంది ఉంటారా?
రాజేశ్వర్
ముగ్గురు నలుగురు ఉన్నారు.
వాడు అది చెప్పి
నా స్వప్న ఇట్రా.
సరే, ఏదేమైనా కానీ ఈ మీటింగు ఒక మంచి ఉద్దేశంతో పెట్టిన మీటింగు. ఏదో కేసులు రాస్తామనో లేకపోతే బస్సులు సీజ్ చేస్తామనో ఇంకొకటి ఇంకొకటి చెప్పడానికి కాదు. మీరు మేము ఇంకొకసారి ఈ జరిగే పరిణామాల్లో మాట్లాడుకుందాము అని పెట్టిన మీటింగ్ ఇది. టూరిస్ట్ ఆపరేటర్స్ వచ్చారా?
ఉన్నాం సార్.
టూరిస్ట్, ఓకే. ఈ మధ్య జరిగినటువంటి ఇన్సిడెంట్స్ మనకు తెలిసినాయి. అంటే రెగ్యులర్గా ఇన్ని యాక్సిడెంట్స్ జరుగుతుంటాయా అంటే మన ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కూడా రెగ్యులర్గా ఇన్ని జరుగుతూనే ఉంటాయా అని మనకి ఇప్పుడు దాకా ఒక రకంగా మనం అంత దృష్టి పెట్టలేదు. ఎప్పుడైతే ఆ రాజస్థాన్లో ఒక ప్రమాదం జరిగిందో 11 మంది చనిపోయారో, అంటే ఈ మధ్య కాలంలో కర్నూలు ఇన్సిడెంట్కి ముందు, అక్కడి నుంచి ఇది కొంచెం, అంటే అంతకుముందు ఎప్పుడో మహబూబ్ నగర్లో పాతకాలంలో జరిగిన అదొక ఇన్సిడెంటు, షిరిడి.